అరెస్ట్ అధికారంలోకి వచ్చినాకనే చేసే వీళ్ళది ఏందంటే అందరు కుమ్మక్కే ఇప్పుడు కాళేశ్వరం కట్టినటువంటి మేఘ కృష్ణారెడ్డి కి కొడంగల్ ప్రాజెక్ట్ వస్తే ఆయనకే ఇస్తారు మొన్న అందాల పోటీలు నిర్వహిస్తే అందాల పోటీకి జడ్జిగా ఆ మేఘా కృష్ణారెడ్డి భార్య సుధారెడ్డి వస్తారు అంటే వీళ్ళంతా కుమ్మక్కు కుమ్మక్ రాజకీయాలు ఏదో బ్లేమ్ ఇట్లా అంటే జనాలు లేదు పల్సిన అవుతారు బీఆర్ఎస్ పార్టీ ప్రజల నుంచి దూరం ఒక చిల్లర వేషాలు తప్ప వీళ్ళకు అదేందండి ఇప్పుడు ఫార్ములా రేస్ ఏంది నేనే ఇచ్చిన పైసలు ఇచ్చిన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ఇచ్చిన అంటున్నా ఇచ్చిన చెప్తాను కదా మరి కేసు ఉంటే ఇచ్చిన లోపల వేయచ్చు కదా ఎందుకు విచారణ టైం టైం వేస్ట్ అంటే ఇప్పుడు వీళ్ళు గారడి మాటలు అంటారా గారెడి మాటలు కాదు టైం పాస్ ఇచ్చిన హామీలు డైవర్ట్ చేయడానికి ఈ రోజు కోటి మొన్న కేసీఆర్ ని పిలిచి రోడ్డి నిన్న రేవంత్ రెడ్డిని పిలిచిరవ రోజు తెలంగాణ విక్రమ మార్స్తా అంటారు లేకపోతే ఇంకేది గద్దర వార్డ్స్ అంటారు అల్లు అర్జున్ కేసు అంటారు ఇట్లా రోజుకు ఒక టాపిక్ డైవర్షన్ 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 దాంట్లో భాగంగా ఏసి పిలిచారు మనం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతు మంది వస్తామంటారు నిజంగా జరిగే ఛాన్స్ ఉందంటారానా వేస్తే వేసు వాళ్ళ బాధ ఏంటంటే లకు పోదంటే ఇప్పుడు గ్రామాలలో గ్రామ పంచాయతీలలో చాలా వ్యతిరేకత అయితే స్పష్టంగా ఉన్నది ఆ ఎలక్షన్లకు పోటీ పరిస్థితులు ఉన్నాయి స్థానిక సంస్థలలో ఇప్పుడు జనాలకు ఏదో ఒక లబ్ధి చేకూర్చి ఎలక్షన్ పోవాలనే ఉద్దేశంతో ఉన్నారు మరి ఆ పైసలు సమకూర్చున్నాయా లేదా అనేది చూడాలి కానీ వాళ్ళైతే ఈ పైసలు జనాలతో ప్రేమతోటి కాదు ఈ ఎలక్షన్ లో అబ్బం కడుకోడానికి ఇవ్వాలనే ప్రయత్నం అయితే చేస్తుంది అన్న లేవు అప్పు కూడా దొరకలే అన్న రేవంత్ రెడ్డి మరి డబ్బులు వెళ్ళి తొమ్మిది వేల కోట్లు పాసిబుల్ అయితే ఎక్కడెళ్ళం డబ్బులు ఇవ్వండి చంద్రబాబు నాయుడికి ఎనిమిది వేల నూట యాభై ఏడు కోట్లు అమ్మఒడి లో లేయడానికి తెచ్చుకున్నాడు ఆడ ఇన్కమ్ లేదు మరి నాకు పెద్ద గేమ్ కాదు కాకపోతే ఏంటంటే వీళ్లకు అంత తెలివి లేకపోవడం వల్లనే అమౌంట్ లేకపోతే సర్దుకోవడం లేదని వీళ్ళతో ఎనిమిది వేల కోట్లు పదివేల కోట్లు తెలంగాణ గవర్నమెంట్ కు దొరకపోవడం అనేది అంత పెద్ద ఏం కాదు తెచ్చుకోవచ్చు అనా బిఆర్ దెబ్బ మీద దెబ్బ పడుతున్నారు కేసీఆర్ విచారానికి వెళ్తున్నాడు విచారానికి వెళ్తున్నాడు విచారానికి వెళ్తుడు సో బీఆర్ఎస్ దెబ్బ మీద దెబ్బ పడుతున్నట్టు అనుకోవచ్చా ఇప్పుడు కేసీఆర్ విచారణ అంటే లో అవినీతి జరిగింది అంటున్నారు మరి కాళేశ్వరం కట్టినటువంటి బేగా కృష్ణారెడ్డి సంఘాలు పెట్టుకుంటాడు ఆ ఎల్ ఓడేమో ఏఐసిసి ఢిల్లీల భవనం కాంగ్రెస్ భవనమే కట్టిస్తాడు అంటే వీళ్ళ కేసు ఎంత స్ట్రాంగ్ ఉందో అర్థం చేసుకోవచ్చు అన్నీ అంటే కాంట్రాక్టర్ కట్టినోడేమో మంచోడు కట్టించినోడు చెడ్డోడు అంటే మరి ఆ కేసు లేనట్టే కదా అవినీతి జరగనట్టే కదా ఇప్పుడు అవినీతి జరిగిందంటే కాంట్రాక్టర్ మేఘ రెడ్డి పైసలు ఇస్తే వంద రూపాయలు యాభై రూపాయలు పని చేస్తే వంద రూపాయలు ఇస్తే యాభై రూపాయలు ఆయనకు వస్తుంది అంటే అడుగుడు తప్పు చేసినట్టే కదా ఆయన మంచోడు అయినప్పుడు కేసీఆర్ చెడ్డోడు ఎట్లయితే నవ్వుకుంటారు జనాలు అంటే వీళ్ళు కూడా వీళ్ళలో వీళ్ళ అవినీతి పర్లేదు అవినీతి పరులు కాదు విక్రమార్క ఆఫీస్ ముందే థర్టీ పర్సెంట్ కమిషన్ చేస్తారు ఎప్పుడు కాదు మీడియాల్లో వచ్చింది లోకల్ ఇస్తున్నా బీసీలకి ఫార్టీ టూ పర్సెంటేజ్ అనేది ఇవ్వడం అనేది అసంభవం అది కాదు రాజ్యాంగ విరుద్ధం గతంలో చట్టాలు చేసినటువంటి రాజస్థాన్ లో పెండింగ్ ఉంది పంజాబ్ లో పెండింగ్ ఉంది ఆ హర్యానా లో పెండింగ్ ఉన్నది ఒక ఐదు ఆరు రాష్ట్రాలలో పెండింగ్ ఉన్నది ఆ రిజర్వేషన్ పెంపు అనేది అది సాధ్యం కాదు ఏదో పాస్ కు జనాలు జనాలను పబ్బం గడిపాలి రోజు ఇప్పుడు ఎట్లుందంటే రేవంత్ రెడ్డి పాలన ఈ రోజు అయిపోయిందా చికా పన్నెండు అయిందా తెల్లారిందా మళ్ళీ ఈ రోజు ఏదో కొత్త విషయం ఏదో ఒకటి ఎత్తుకుందాం మళ్ళీ దాటించుకుందాం నెక్స్ట్ ఇంకో విషయం పట్టుకుందాం ఇట్లనే తప్పితే వాళ్ళకు విజన్ లేదు ఒక ఆలోచన లేదు ఏది లేదు ఈ రోజు గడితే చాలన్నట్టు ఉన్నారు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడు పెడతారు పెడితే ఎవరు గెలుస్తారు ఎవరు పెట్టినా మెజార్టీ సీట్లు అయితే పవర్లో ఉన్నాడు గెలుస్తాడు కానీ ఈ రోజు ప్రభుత్వం ఎలక్షన్ పెట్టడానికి భయపడతాను మరి ఎందుకు అదేదర్ణం సార్ ఈ నెలలో పెట్టే ఛాన్స్ ఉందా నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు చూడాలి ఓకే